టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడే తగ్గినాయి అవి, 23% తగ్గినాయి లోకల్ బాడీస్లలో. సో మళ్ళీ పెంచాలి అనే డిమాండ్ ఒకటి ఆమె తీసుకోవడం అనేది కొంత బీసీలను పోలరైజ్ చేయడంలో, దాంతోపాటు ఇంకొక నినాదం కూడా ఇవ్వాలి ఆమె. ఈ ఈబీసీ వాళ్ళకు ఇప్పుడు ఉన్నది 10% లోపు, 10% రిజర్వేషన్స్ పెట్టుకున్నారు. మోడీ గవర్నమెంట్ నిర్ణయం తీసుకున్నది, దాన్ని చాలా రాష్ట్రాలు అమలు చేస్తున్నాయి. అలా తెలంగాణ గవర్నమెంట్ కూడా గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడే దాన్ని అమలు చేసే ప్రక్రియ మొదలైంది. తమిళనాడు పోతే మొన్న మేము తెలుసుకున్నది ఏంటంటే ఆ గవర్నమెంట్ దాన్ని ఒప్పుకోవట్లేదు. ఇప్పుడు బీసీలలో అది ఒక ప్రధానమైన డిమాండ్గా ముందుకు వస్తున్నది. దాన్ని కూడా కవిత టేకప్ చేయాలి. సరే, టీఆర్ఎస్ గవర్నమెంట్లో దాన్ని ఇంప్లిమెంట్ చేసినా కూడా రియలైజ్ అయ్యి అది మేము అమలు చెయ్యము తెలంగాణ రాష్ట్రంలో, ఎందుకంటే ఇంకా ఏం మిగలదు బీసీలకు. 10% ఫార్వర్డ్ క్లాస్కి ఇచ్చినట్టయితే వాళ్ళు ఉన్న జనాభా 10% లేరు. ఆ 10%కి 10% రిజర్వేషన్స్ ఇచ్చినట్టయితే ఇప్పుడు ఏం జరుగుతుందంటే బీసీ క్యాండిడేట్కి 60% పైన మార్క్స్ వచ్చినా కూడా 35% వచ్చిన ఈ ఫార్వర్డ్ క్లాస్ వాడు ఈబీసీ రిజర్వేషన్ పెట్టుకొని కొట్టుకుపోతున్నాడు. ఆ అన్యాయం అనేది జరుగుతూ ఉంది ఉద్యోగాలలో కానీ, హయ్యర్ ఎడ్యుకేషన్లో కానీ ఆ సీట్లలో ప్రధానంగా వివక్ష కొనసాగుతూ ఉంది. కాబట్టి ఇది బర్నింగ్ డిమాండ్గా ఉన్నది. కవిత గారు కులగణన దానికి సంబంధించిన రిపోర్ట్తో పాటుగా ఈ డిమాండ్ తీసుకున్నట్టయితే బీసీలంతా కూడా పోలరైజ్ అయ్యే అవకాశం ఉంటుంది, కలిసి పనిచేసే అవకాశం ఉంటుంది ఆమెతోని.
ఇప్పుడు రిజర్వేషన్లలో బీసీలకు సంబంధించి అంటే లోకల్ బాడీస్లో బీసీల రిజర్వేషన్ను కూడా పెంచాలి అనేటువంటి ఒక డిమాండ్ చేయబోతున్నాను, బీసీ కమిషన్ని కలుస్తాను అనేది కూడా తను ట్వీట్ చేశారు.
అదే అది కూడా ఇంపాక్ట్ ఉంటుంది ఇప్పుడు, ఎందుకంటే నెక్స్ట్ వచ్చేది ఎలక్షన్స్ అవే కదా, లోకల్ బాడీస్.
లోకల్ బాడీస్ ఉన్నాయి.
సరే, ఇక్కడ మనం సబ్జెక్టివ్గా చూడాల్సింది ఏంటంటే మళ్ళీ కవిత యాక్టివ్ అవుతున్నది.
అవును.
మళ్ళీ కవిత యాక్టివ్గా పాలిటిక్స్లోకి రావడం వల్ల అది బీఆర్ఎస్కి అనుకూలంగా లాభించే అంశం. అది ఆమె ఒక అగ్రెసివ్ లీడర్. జైలు పోవడం వల్ల పెద్దగా మసకబారిందని నేను అనుకోను, ఎందుకంటే అదేమి ఆరోపణలు పెద్దగా రుజువు కాలేదు. వీళ్ళు ఎన్ని ఆరోపణలు చేసినా బెయిల్ కోసం బీజేపీతో కుమ్మక్కైందన్నా ఏమైనా జనమేం నమ్మలేదు, అది వాస్తవం కాదని చెప్పి అనుకున్నారు. కాబట్టి తాత్కాలికంగా ఆమె రాజకీయ కార్యక్రమాలకు తెరబడ్డది, కానీ ఒక 6 నెలలు 8 నెలలు శాశ్వతంగా ఆమె ప్రతిభ మసకబారిందని అయితే నేను అనుకోవట్లేదు. మళ్ళీ ఆమెకు పునర్వైభవం ఉంటుంది తెలంగాణ పల్లెలలో కానీ పట్టణాలలో కానీ. ఆమె ఆ పాత సెక్షన్ అంతా మళ్ళీ యాక్టివేట్ చేసి జాగృతి పక్షాన ఆమె కనుక మళ్ళీ సంస్థను బలోపేతం చేసి ఒక బీసీల డిమాండే కాకుండా సాంస్కృతిక పరమైన డిమాండ్స్ని కనుక ముందు పెట్టుకొని, మనం చాలాసార్లు అనుకున్నాం తెలంగాణలో ఒక సాంస్కృతిక విప్లవం రావాల్సిన అవసరం ఉన్నది. ఆ పని చేయలేదు కాబట్టి కేసీఆర్ గారు చిన్న చిన్న అపోహలతోనే అనుమానాలతోనే ఆయన ప్రభుత్వాన్ని పోగొట్టుకున్నాడు. ఒకసారి ప్రజల మనసులలో ఆ రకమైన ప్రక్షాళన జరిగినట్టయితే రాబోయే రోజుల్లో తెలంగాణకు లాభం, అది ఆ మూమెంట్ నడిపిన నాయకులకు వాళ్ళ క్రెడిబిలిటీ పెరుగుతుంది. కాబట్టి ఆ అవకాశం కవితకు ఉంది. తెలంగాణలో కొన్ని ఇష్యూస్ని ఐడెంటిఫై చేసి ఒక సాంస్కృతిక విప్లవానికి ఆమె శ్రీకారం చుట్టినట్టయితే ఒక గొప్ప నాయకురాలుగా ఆమెకు భవిష్యత్తు ఉంటుంది. అయితే తనతో ఇన్ని సంవత్సరాల అనుబంధం 2007 నుంచి జాగృతితో అంటిపెట్టుకొని ఉన్న చాలామంది ఇంటలెక్చువల్స్ ఉన్నారు. వాళ్ళని మళ్ళీ గ్యాదర్ చేసి అసలు తెలంగాణ ప్రజలల్లో ఆ మానసిక చైతన్యాన్ని పెంచడానికి ఏ అంశాల మీద పనిచేయాలి. కులం అనేది ఒక అంశం, చాలా అంశాలు ఉన్నాయి. మహిళలకు సంబంధించిన అంశాలు కూడా చాలా ఉంటాయి సాంస్కృతిక పరమైనవి. సో పండుగలకు ఇప్పుడు మళ్ళీ దాన్ని ఏదో ఐకాన్ లాగా బతుకమ్మలు ఇట్లాంటివి చేసే అవకాశం లేదు.
అవును
కానీ సాంస్కృతిక పరమైన ఇష్యూస్ ఇంకా చాలా ఉన్నాయి. మన తెలంగాణ సంస్కృతిలో ఉన్న కొన్ని మంచి లక్షణాలను బయటికి తీసే అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ కనుక ఆమె చేయగలిగితే మళ్ళీ ఒక గొప్ప పునర్వైభవాన్ని ఆమె తీసుకురాగలుగుతారు. జాగృతిని ఇంకో పాటలో ఆమె సక్సెస్ఫుల్గా మళ్ళీ రీలాంచ్ చేయగలుగుతారు. అప్పుడేమో బతుకమ్మతో జాగృతి ప్రజల మనసుల్లోకి వచ్చింది.
అవును అవును.
ఇప్పుడు ఆ సాంస్కృతిక చైతన్యాన్ని ఇచ్చే విధంగా ఏది అవసరం ప్రజలకు. ఫర్ ఎగ్జాంపుల్ నేను కొన్ని చెప్తాను మీకు. ఇప్పుడు మూఢనమ్మకాలు ఇంకా గ్రామాలలో ఉన్నాయి. ఆ మూఢనమ్మకాలు తగ్గుతాయి అనుకున్నాం. ఎడ్యుకేషన్ పెరుగుతున్నా కూడా మూఢనమ్మకాలు కూడా పెరుగుతున్నాయి. చదువుకున్నవాడు కూడా ఆ నమ్మకాలను అట్లే అంటిపెట్టుకుంటున్నాడు. చదువుతో విజ్ఞానంతో పోవాలి కదా, పోవడం లేదు అవి. ఇప్పటికి మంత్రగత్తెలు అని చెప్పి దాడులు చేయడము, అనుమానాలు పడడం, అపోహలు పడడం, వైద్యాన్ని పక్కకు పెట్టి నాటు మందులకు ఇట్లాంటి వాటికి ప్రాణాలను బలి చేసుకోవడము, ఆరోగ్యపరమైన సమస్యలు, మానసికపరమైన సమస్యలు, సైకలాజికల్ ఇష్యూస్, ఇట్లాంటివన్నీ కూడా. తర్వాత మానవ సంబంధాల కంటే ఆర్థిక సంబంధాలకు ఎక్కువ విలువ ఇచ్చే పరిస్థితి. అది తెలంగాణ కల్చరే కాదు అది, బట్ అది పక్క ప్రాంతాల నుంచి వచ్చిందో ఏమో కానీ అది ఇప్పుడు తెలంగాణలో అది పెరుగుతూ ఉంది. తర్వాత స్త్రీని గౌరవించే సంస్కృతి, భారతీయ సంస్కృతిని పునరుద్ధరిస్తాన్న ఆర్ఎస్ఎస్ కానీ మోడీ కానీ చేయలేని పనులు అవి. తర్వాత ఇవాళ వస్తున్న ప్రత్యామ్నాయ సంస్కృతి ఏదైతే స్టార్ కల్చర్ ఉందో, ఈ కల్చర్కి అగెనెస్ట్గా విద్యార్థులను చిన్న వయసులో ఉన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఒక ప్రత్యామ్నాయ సంస్కృతి పేరుతోని విష సంస్కృతి మన మీద ఎట్లయితే ప్రతిరోజు సెల్ ఫోన్ల ద్వారా కానీ ఈ శాటిలైట్ ఛానళ్ళ ద్వారా కానీ మన మీద విశృంఖలంగా దాడి చేస్తున్నదో దానికి వ్యతిరేకమైన పోరాటంతో అది పోద్దని నేను అన్నాను. కానీ ఒక భావజాల వ్యాప్తి జరగాల్సిన అవసరం ఉంది, జాగృతం చేయాల్సిన అవసరం ఉన్నది.
మళ్ళీ జాగృతం చేయాల్సిన అవసరం.
అంటే జయశంకర్ గారు ఒక చనిపోయే ముందు ఒకసారి డిస్కషన్లో నాతో అన్నారు, ఈ కవిత ఎక్కువ పాలిటిక్స్ మీద కాకుండా ఇటువైపు దృష్టి పెడితే బాగుంటుంది. ఎట్లయితే ఆమె జాగృతి పేరుతోని బతుకమ్మ ఇట్లాంటి ఐకాన్స్ని తీసుకొచ్చి ఉద్యమాన్ని జోడించిందో, తెలంగాణ వచ్చిన తర్వాత కూడా ఈ కృషి కొనసాగాల, she is the right person అని చెప్పాడు ఆయన. నేను రాశాను కూడా ఆర్టికల్ అప్పుడు, ఆయన చనిపోయినప్పుడు, తెలంగాణ రాలే అప్పటికి 2011లో కవిత గురించి రాశారు, ఆయన చెప్పింది రాశాను నేను.
ఓకే.
అంటే ఆ వైపుగా కవితను ఎదగాలని కోరుకుంటున్నాం. అట్లాంటి ఇష్యూస్ తీసుకొని ఆమె ఒక ఐకాన్ లాగా డెవలప్ కావాలి. తండ్రి చాటు బిడ్డగా రాజకీయాలలో ఏం మాట్లాడినా కూడా ఆమె విలువ అనేది ఒక స్టేజ్కి వచ్చి అక్కడ ఆగిపోతుంది. బట్ ఈ పని చేస్తే తండ్రి కంటే ఎక్కువగా ఎదిగే అవకాశం ఆమెకు వస్తుంది. ఈ మంత్రి పదవులు, ముఖ్యమంత్రి పదవుల మీద ఆశలు పక్కకు పెట్టి అది అట్లా చేయకూడదు.
అది కాదు టార్గెట్ అనేది.
ఇప్పుడు ఒక రోల్ కావాలి. ఆమె కొంత దూరం అలా ప్రయాణం చేసింది కాబట్టి she is the right person. ఇంకా అందరిలాగా కొట్టుకుపోవడం కాదు. ఎంతమంది ముఖ్యమంత్రులను ఈ ప్రజలు గుర్తుపెట్టుకుంటారమ్మా? ఆంధ్రప్రదేశ్ సమైక్య రాష్ట్రంలో ఎంతోమంది ముఖ్యమంత్రులు పరిపాలన చేశారు. ఇప్పుడు అడిగితే ఎవరినన్నా పేరు అడిగితే గుర్తుపెట్టుకునే పరిస్థితి ఉందా? ఇవాళ కావాల్సిన ముఖ్యమంత్రులు కాదు, సంఘ సంస్కర్తలు కావాలి. ఈ సమాజంలో ఉన్న రుగ్మతలను పోగొట్టి ప్రజల లోపల మానసిక చైతన్యాన్ని, భావజాల వ్యాప్తిని తీసుకుపోగలిగే వాళ్ళు కావాలి. 4 కాలాల పాటు ఆమె తెలంగాణ చరిత్రలో మిగిలిపోతుంది. వాళ్ళ కుటుంబం నుంచి ఎవరు ముఖ్యమంత్రి అయినా పరగబడేది ఏముంటుంది? కేసీఆర్ కంటే పెద్ద ముఖ్యమంత్రి అయితే వాళ్ళ కుటుంబం నుంచి రారు కదా. కాబట్టి ఆ పదవుల కంటే కూడా సంస్కృతి మీద, సాంస్కృతిక పునర్వైభవం కోసం, సాంస్కృతిక పునర్జీవనం కోసం తెలంగాణ కల్చర్లో ఉన్న మంచిని పైకి లేపి ఇప్పుడైతే దాడి చేస్తున్న విష సంస్కృతికి వ్యతిరేకంగా జాగృతిని పెంచుకుంటే బాగుంటుంది తప్ప కేవలం పొలిటికల్ ఇష్యూస్, కులగణన అనేది పొలిటికల్ ఇష్యూ, వాటికి పరిమితం కావద్దని ఆమెకు నేను మీ ద్వారా విజ్ఞప్తి చేస్తాను.
ఎస్ ప్రకాష్ గారు, thank you so much అండి. Thank you.